ఉద్యోగాలు అంటారా, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆరు లక్షల మందికి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించాం.
Hmm.
ముప్పై రెండు వేల ప్రభుత్వ పోస్టులు మేము భర్తీ చేశాం. కానీ నాకు అర్థమైంది అది ఇంకా స- అది సరిపోలేదు, ఇంకా చేయాలి.
ఓకే.
మూడోది, ప్రచార యుద్ధంలో మేము వెనుకబడ్డాం.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ బలహీనత ఏంటంటే మంచి పనులు చేసుకుంటూ వెళ్తాం, చేసిన మంచి పనులు మేము చెప్పుకోం.
ఓకే. చెప్పుకోరు. హ్మ్.
అది మాకున్న బలహీనత.
హ్మ్.
దానివల్ల రెండు వేల పంతొమ్మిదిలో అంత మెజారిటీతో మేము ఓడిపోవాల్సి వచ్చింది. రెండు వందల ఇరవై ఆరు రోజులు నేను పాదయాత్ర చేశాను.
హ్మ్.
మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచా. ఏ ఒక్కరు వచ్చి మీరేం చేశారని అడిగే పరిస్థితులు.
ఓకే.
ఎవరినొకరు నిలదీస్తే కనీసం చెప్పుకునేదా నాకు ఉంది.
హ్మ్.
అరే పెన్షన్ ఇంత పెంచాం, ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, మీ గ్రామంలో ఇంత ఖర్చు పెట్టాం, ఇన్ని రోడ్లు వేసామని చెప్పుకున్నాం.
హ్మ్.
So barring one incident in Aluru constituency, ఎక్కడ ఒక్కరు కానీ మీరేం చేశారు మాకు అని అడిగే పరిస్థితి అడగలేదు.
Yeah. అని అడగలేదు. ఓకే.